భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన 3 వన్డేలలో ఒక్కొక్క వన్డేలో ఒక్కొక్క ఆటగాడు చెలరేగిపోయాడు. రెండో వన్డేలో రోహిత్ శర్మ, మూడో వన్డేలో శుభ్మన్ గిల్, అలాగా మొదటి వన్డేలో యశస్వి, ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అద్భుతంగా రాణించారు. ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే భారత జట్టు మాజీ దిగ్గజాలందరూ కూడా షాకుల మీద షాకులు కామెంట్స్ ఇచ్చారు. అయితే నిజానికి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ గత కొద్ది కాలంగా ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నారు. అదే విషయాన్ని సెహ్వాగ్ ప్రశ్నించాడు. అదేంటన్నాడంటే, 3 వన్డేల సిరీస్ భారత జట్టు భారత గడ్డ పైన గెలవడం మంచి విషయమే, కానీ ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ అనేది ఎక్కడ జరుగుతుందో మనందరికీ తెలిసిందే, దుబాయ్ వేదికగా. దుబాయ్ వేదికగా భారత జట్టుకు అంత గొప్ప రికార్డ్స్ అయితే లేవు. అయితే వాళ్ళు ఏ విషయంలో వెనకడుగు వేస్తున్నారు, ఏ విషయంలో వాళ్ళ బలహీనతను చూపిస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకొని వాళ్ళ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా రోహిత్, విరాట్ కోహ్లీతో పాటుగా జడేజా వీళ్ళ ముగ్గురు కూడా యువ ఆటగాళ్ళకి ఒక బెంచ్ మార్క్ ని సెట్ చేయాలి. అయితే గెలవడం అనేది మంచి విషయమే, కానీ ఇంకా గెలవాల్సింది చాలా ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి అంటూ పేర్కొన్నాడు. ఇక యువరాజ్ సింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఛాంపియన్స్ ట్రోఫీలో యువ ఆటగాళ్లు, సీనియర్లు సమ్మేళనం చాలా బాగుంది. యువ ఆటగాళ్లు చాలా బాగా రాణిస్తున్నారు. ముఖ్యంగా బౌలింగ్ యూనిట్ రోజు రోజుకి పటిష్టమవుతుంది. జస్ప్రీత్ బుమ్రా లేని సమయంలో యువ ఆటగాళ్లు కనుక భారత జట్టును గెలిపిస్తే మాత్రం నిజంగా భారత జట్టు నెంబర్ 1 స్థాయిగా ముందుకు వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అంటూ యువరాజ్ పేర్కొన్నాడు. ఆ తర్వాత జహీర్ ఖాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టులో ముఖ్యంగా ఇప్పటి వరకు జరిగిన ప్రయోగాలు చాలు, ఛాంపియన్స్ ట్రోఫీలో దయచేసి ప్రయోగాలు చేయకండి. ఎందుకనంటే 6వ స్థానంలో కేఎల్ రాహుల్ని పంపించడం చాలా పెద్ద చెత్త ప్రయోగం. అటువంటి ప్రయోగాలు ఛాంపియన్స్ ట్రోఫీకి చేయకూడదు. దానికన్నా ముందు ప్రాక్టీస్ మ్యాచెస్ పెట్టి వాళ్ళ స్థానాలు అక్కడే మార్చి ఏ విధంలో ఏ స్థానంలో వాళ్ళు పటిష్టంగా ఉన్నారో చూసి అప్పుడు ప్రయోగాలు చేయాలి తప్ప ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చే ఆ టోర్నమెంట్లో ప్రయోగాలు చేయొద్దని నేను విన్నవించుకుంటున్నానంటూ ఇండైరెక్ట్గా గౌతమ్ గంభీర్కు చెప్పాడు.